నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు పొందూరు చంద్రశేఖర్ అండి.
ఏ ఊరండి ఇది?
అనిళ్ళపాడు అండి, అనిళ్ళపాడు విలేజ్ అండి.
ఓకే.
మేము పంతొమ్మిది ఎకరాలు మిర్చి చేసామండి.
హ్మ్.
ఈ దీంట్లో కొద్దిగా పక్క ఉండి పత్తి చేలు ఉండి ఐదు దున్నాక వచ్చి నల్లిపడ్డదండి.
హ్మ్.
సరే యూట్యూబుల్లో రోజు మీ ఏదో టైంలో చూస్తున్నాం, చూస్తా మహర్షి కొట్టాం, తీసుకొచ్చి నందిగాంలో మీ షాప్లో ఆంజనేయలో.
హ్మ్. హ్మ్. ఓకే.
మంచి పనితనం అనిపించింది. నాతో పాటు ఇక్కడ ఉన్న అన్నయ్య వాళ్ళు, పక్కన మా పక్కన చేసే నా అంబడి తిరిగే పిల్లలు, మా తమ్ముడు వాళ్ళు కూడా చేశారు.
హ్మ్. ఓకే.
వాళ్ళవి కూడా బాగానే ఉన్నాయండి.
హ్మ్. అంటే కొట్టే ముందు, మహర్షి కొట్టే ముందు ఏందండి పరిస్థితి?
గడ కొట్టే ముందు నల్లి పడ్డదండి. అదిగోండి అక్కడ బాగా నల్లి పడ్డది, పడి బాగా ఆగం చేసింది.
హ్మ్. హ్మ్.
ఆగం చేస్తే మేము ఆశ్చర్యపోయినాం. మాకు ఇరవై ఐదేళ్ల అనుభవం ఉంది, వాళ్ళు ఏంటి ఈ తోట ఎట్ట అవటం ఏంటి అని చూస్తే పక్కన పత్తి ఆయన రొటావేటర్ వేసిండు.
హ్మ్. హ్మ్.
ఇంకేమంటే మిమ్మల్ని అప్రోచ్ అయ్యాం, ఏదో కమల్ గారు ఏదో వీడియోలు చెప్తుండు, ఎక్కడెక్కడో కర్నూలు రాయలసీమలో మీ వీడియోలు చూసి ఏదో పోయింది అలా బాగుపడ్డాయి అని చెప్తున్నారు.
<laughs> హ్మ్.
సరే మనం కూడా ట్రై చేద్దాం, సామాన్యంగా మేమైతే ఇట్లాంటివి నమ్మే రైతులం కాదు, కాకపోతే ఇంకా కమల్ గారు చెప్తున్నారు చూద్దాం మేము కూడా అని మీతో మాట్లాడి మహర్షి తీసుకొచ్చాం.
హ్మ్.
మహర్షి కొట్టాక మాకు కొంచెం నమ్మకం వచ్చింది మీ మీద.
ఓకే.
మహర్షి కొట్టాక క్లియరెన్స్ వచ్చింది.
మహర్షి మీద కొట్టిన తర్వాత నా మీద నమ్మకం వచ్చింది, మందు మీద నమ్మకం వచ్చింది.
క్లియరెన్స్ వచ్చి నమ్మకం వచ్చిందండి. వచ్చి క్లియరెన్స్ వచ్చింది.
ఆ!
వచ్చాక మళ్ళీ గౌడ త్రీ సిక్స్టీ అని పాస్మిట్ కొట్టమని మీతో మాట్లాడాం, చెప్పారు.
హ్మ్.
చెప్తే ఎమ్మటే కొట్టమన్నారు. మేము కొంచెం ఏదో ఇక్కడ పనిలో ఒత్తిడిలో ఉండి లేట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
కొట్టాము, బాగానే ఉంది. కొట్టాము. మా అన్నయ్య వాళ్ళు కూడా అందరూ గౌడ త్రీ సిక్స్టీ కొట్టారు, బా పాస్మిట్ కలిపి కొట్టారండి, బాగానే ఉంది.
హ్మ్. ఓకే.
అయితే కమల్ గారి మందులు కనుక ఏ రైతు వాడదలుచుకున్నా నాకు తెలిసి కంటిన్యూస్గా వాడాలి.
హ్మ్.
ఏ ఒకసారి కొట్టి ఆగి మళ్ళీ ఏదో కొడదామని అంటే మీది ఫస్ట్ కొట్టిన దానివల్ల ఉపయోగం ఉండదు.
హ్మ్.
కంటిన్యూస్గా మీరు చెప్పేది ఒక మూడు నాలుగు డోసులు వేస్తే ఆ చేను మళ్ళీ లైన్లోకి వచ్చి కాసే అవకాశం అయితే ఉంది, నేను కానీ నేను చూసిన దాన్ని బట్టి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మహర్షి కొట్టి మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ ఏదో కొట్టి మళ్ళీ ముడసపోయాక మళ్ళీ త్రీ సిక్స్టీ కొట్టి అట్లా ఉపయోగం లేదు.
హ్మ్. హ్మ్.
కంటిన్యూస్గా మహర్షి త్రీ సిక్స్టీ, పాస్మిట్టు, జీనస్ నక్షత్రపు, ఎందుకంటే కంటిన్యూస్గా కొట్టిన రైతు అటు ఉన్నాడు మా అన్నయ్య రాధాకృష్ణ అని, ఆయనది చాలా బాగుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆయనది దాదాపుగా ఇరవై ఐదు ముప్పై వచ్చుద్దని మేము అనుకుంటున్నాం.
ఓకే.
గళం కొట్టిండు, అన్నీ కొట్టిండు, అని మీ మిమ్మల్ని ఫాలో అయ్యిండు. మేమైతే మొన్నటిదా మహర్షి దాకా మిమ్మల్ని నమ్మలేదు.
ఆ!
అయ్యి అది కమల్ గారు ఏదో వ్యాపారం కోసం చెప్తుండలే అనుకున్నాం.
<laughs>
సరే ఇది కొట్టాక నమ్మకం వచ్చింది, కొట్టాం. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ తలా పదిహేను ఇరవై ఎకరాలు వేసి అన్నయ్య వాళ్ళు మామయ్య వాళ్ళు వీళ్ళు కూడా అందరూ ఆడారు.
ఓకే. ఇప్పుడు ఒక చేను నుంచి చూసే ఇక్కడ దాదాపు ఒక వంద నూట యాభై ఎకరాలకి స్ప్రే చేసినట్టున్నారండి.
ఇంకా అదే అండి, శేఖరయ్య బాగున్నాయి కొట్టిండు అని అంటే మా అంతా ఒకటే కదా, అందరం ఒకసారి ఉండేవాళ్ళం అన్నయ్య వాళ్ళు మామయ్య వాళ్ళు.
ఆ! ఓకే.
ఇంకా అందరూ ఏంటంటే చెప్పాము, వాళ్ళు మీ వీడియోలు చూస్తున్నారు.
హ్మ్. ఓకే.
ఇంకా నల్లి బుద్రుతయింది, అందరూ తీసుకొచ్చి కొట్టారు, బాగానే ఉంది, బాగానే ఉంది.
ఓకే. ఓ
మహర్షి కొట్టాం, గౌడ త్రీ సిక్స్టీ పాస్మిట్ కొట్టాం.
హ్మ్. ఇప్పుడు
ఇప్పుడు జీనస్ నక్షత్రం దీనికి కొట్టలేదు కానీ అటు వాటికి కొట్టామండి.
ఓ
బాగుంది, బాగుంది. ఫ్లవరింగ్ కూడా బాగా వచ్చిందని పక్క మామయ్య చెబుతున్నారు.
ఓకే.
మేము వెళ్ళలేదు ఇంకా పొలంలోకి.
ఓకే.
బాగుంది. మీ వీడియోలో అయితే ఈ కంటిన్యూగా వాడాలి మహర్షి గౌడ త్రీ సిక్స్టీ జీనస్ నక్షత్రపు ఈ కంటిన్యూ మిమ్మల్ని ఫాలో అయితే కంటిన్యూ ఫాలో అయ్యి చేసుకోవాలి.
ఆ! ఓకే. ఓకే. హ్మ్.